శ్రీగురుపాదుకాభ్యాం నమః. శ్రీకాలభైరవాయ నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. మనము కాలభైరవాష్టకము యొక్క తాత్పర్యమును తెలుసుకుంటూ ఉన్నాము. దానిలో భాగముగా మూడవ శ్లోకము. ఓం శూలటంకపాశదండపాణిమాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. నల్లని శరీరము కలవాడై చేతులయందు పాశము, టంకము, శూలము, దండము అను ఆయుధములను ధరించి ఆదిదేవుని వలె జగత్తుకు మూలకారకుడై నాశరహితమును చేయుచూ ఉపద్రవములను హరింపజేయు సమర్థవంతమైన భయంకర పరాక్రమము గలవాడును, విచిత్రమగు తాండవమునందు ప్రీతి గలవాడును, కాశీనగరమునకు ప్రభువును అయినటువంటి ఓ కాలభైరవా, నేను నిన్ను సేవింతును అని ఈ శ్లోకం యొక్క అర్థము.